ఇప్పుడు మనం ఎంతో ఈజీగా బ్లౌజ్ కుట్టుకుందాము. Hands, back part, front part, cross పట్టి. ఇప్పుడు మనం
ఇప్పుడు మనం lining, main cloth, hands attached చేసుకుంటున్నాము. అలాగే రెండో హ్యాండ్ కూడా మనం అటాచ్డ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం పై కుట్టు ఒకటి వేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ మొత్తం కూడా చుట్టూరా ఒక లైన్ వేసుకోవాలి. మెయిన్ క్లాత్ లైనింగ్ కదలకోకుండా మనం పై కుట్టు వేసుకోవాలి. అట్లా రెండో హ్యాండ్ కూడా మనము స్టిచ్ చేసుకోవాలి. ఎంత ఈజీగా అయినా రాని వాళ్ళు కూడా ఈజీగా నేర్చుకోవచ్చు. చూడు, ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మనం కట్ చేసుకోవాలి. అలాగే రెండు హ్యాండ్స్ మనం రెడీ చేసుకున్నాము. ఇప్పుడు క్రాస్ పట్టి రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ లైనింగ్ రెండు కూడా అటాచ్డ్ చేసుకోవాలి. మన ఇలా మెయిన్ క్లాత్ లైనింగ్ మనం అటాచ్డ్ చేసుకోవడం వల్ల మనకు బ్లౌజ్ నీట్గా వస్తుంది. మొత్తం చుట్టూరా మనము స్టిచ్ చేసుకోవాలి.
ఇక్కడే కానీ మనకి నీట్గా వేసుకోవాలి. వేసుకోవడం వల్ల రాని వాళ్ళు కూడా నీట్గా కుట్టుకోవచ్చు అనమాట. మనం నీట్గా లైనింగ్కి మెయిన్ మెయిన్ క్లాత్కి అటాచ్డ్ చేసుకుంటున్నాము. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అంతా మనం నీట్గా కట్ చేసుకోవాలి. నేను అదే పీస్ అదే పీస్ని నేను చిన్నగా గోటుగా మడుచుకొని కుట్టేసుకుంటున్నాను. ఇప్పుడు వెనకల టక్స్ పట్టుకుంటున్నాము. హాఫ్ ఇంచ్తో మనము టక్స్ పట్టుకోవాలి. చూసారా, చక్కగా వచ్చేసింది. ఇది మొత్తం అంతా మనం నీట్గా రెడీ అయిపోయింది బ్యాక్ పార్ట్. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ రెడీ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్కి లైనింగ్ అటాచ్ చేసుకుందాము. ఇలా మొత్తం అంతా లైనింగ్ అంతా స్టిచ్ చేసుకోవాలి.
రెండో పార్ట్ కూడా మనము రెడీ చేసుకోవాలి. కంప్లీట్గా లైనింగ్ మనం అటాచ్ చేసుకున్నాం. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ అంతా మనం కట్ చేసుకోవాలి. చూసారు కదా, నీట్గా కట్ చేసుకున్నాము. ఇప్పుడు టక్స్ పట్టుకుంటున్నాం మనము. అలా మనం రెండు దాంట్లకి టక్స్ పట్టుకొని రెడీ చేసుకోవాలి. చూడండి, రెండు రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనము క్రాస్ పట్టి వేసుకోవాలి. చూడండి, క్రాస్ పట్టి మనం అటాచ్ చేసుకోవాలి. మళ్ళీ మనము సెకండ్ కుట్టు కూడా వేసుకుంటున్నాము. చూసారా, రెండు రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనము ఉక్స్ పట్టి కాజా పట్టి వేసుకుంటున్నాము.
హుక్స్ పట్టి కాజా పట్టి కూడా మనం రెడీ చేసేసుకున్నాము. చూడండి, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ మనం అటాచ్ చేసుకుంటున్నాము. ఇలా రెండు మనము అటాచ్ చేసుకోవాలి. మళ్ళీ డబుల్ స్టిచ్ వేసుకోవాలి. చూసారా? ఇప్పుడు మనము పైపింగ్ వేసుకుందాం. థ్రెడ్ లేకోకుండా మనం ఎంత చిన్నగా కావాల్సిన అంత చిన్నగా మనం పైపింగ్ వేసుకోవచ్చు. నేను క్రాస్గా పీస్ తీసుకొని ఇప్పుడు పైపింగ్ వేసుకుంటున్నాను. చూసారా? క్రాస్ పీస్ తీసుకొని మొత్తం అంతా అటాచ్ చేసుకొని మెడకి మనం ఎంత చిన్నగా కావాలనుకుంటే అంత చిన్నగా పైపింగ్ వేసుకోవచ్చండి. చూడు, థ్రెడ్ లేకోకుండా మనం వేసుకోవచ్చు. చిన్నగా టాకాలు పెట్టుకోవాలి. థ్రెడ్ లేకోకుండా నేను క్లాత్తోని చిన్నగా పైపింగ్ వేసుకుంటున్నాను. మెడ మొత్తం అలాగే నీట్గా వేసుకోవాలి.
పైపింగ్ నీట్గా కంప్లీట్ అయ్యి వచ్చింది. చూసారా, నీట్గా పైపింగ్ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ అటాచ్డ్ చేసుకుందాము. నీట్గా మధ్యలో నుంచి అటాచ్డ్ చేసుకోవడం వల్ల హ్యాండ్ కరెక్ట్గా కూర్చుంటుంది అనమాట. చూసారా, మొత్తం హ్యాండ్ అంతా మనము అటాచ్డ్ చేసుకోవాలి. మళ్ళీ మనము డబల్ స్టిచ్ వేసుకుంటున్నాము. చూసారా, హ్యాండ్కి అటాచ్ చేసేసాము. ఇప్పుడు మనం రెండో హ్యాండ్ కూడా వేసుకోవాలి. మొత్తం రెండు హ్యాండ్స్ కూడా మనము వేసేసుకున్నాము. ఇప్పుడు మనం సైడ్ జాయింట్లు వేసుకుందాము. మనకి ఎంత హ్యాండ్ లూజ్ ఉందో అంత పెట్టుకొని కరెక్ట్గా మనము వేసుకోవాలి. స్ట్రైట్గా మనకి ఎంత నీట్గా వస్తే అంత బాగా వస్తుందన్నమాట. మనకి ఇంకా ఎక్స్ట్రా రెండు కుట్లు వేసుకుంటే బాగుంటుంది. ఎప్పుడైనా కొంచెం లావ్ అయిన వాళ్ళు ఉంటారు, చిన్నగా అయ్యే వాళ్ళు ఉంటారు, కొంచెం సర్దుకొని వేసుకోవచ్చు మనము.
మరీ లావు మనుషులు కాకపోతే ఇట్లా కట్ చేసుకుంటే క్లాత్ నీట్గా ఒక డిజైన్ లాగా వస్తుందండి. మనం రెండో వైపు కూడా జాయింట్లు వేసుకుంటున్నాము. చూసారండి, ఈజీగా చాలా తక్కువ టైంలోనే మనం బ్లౌజు స్టిచ్ చేసుకోవచ్చు. చూడండి ఎంత చక్కగా రెడీ అయిపోయింది బ్లౌజు. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా ఇంట్లోనే మీకు మీ బ్లౌజులు మీరు కుట్టుకునేది నేర్చుకోండి. ఓకేనా? బాయ్.